గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 39వ శ్లోకం. కథం నజ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. అర్జునుడు కృష్ణ పరమాత్మతో అంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, తనకు వచ్చిన ఆలోచనలను యథావిధిగా కృష్ణ పరమాత్మకు తెలియజేస్తున్నాడు అనమాట. స్వామి, కులక్షయం వలన, కులం నాశనం చేయడం వలన ఈ విధంగా యుద్ధాలు చేసుకొని కొట్టుకొని ఒకరినొకరు చంపుకొని జననష్టం కలిగి తద్వారా కులము వంశాలు మొత్తం నశించిపోవడం వలన కలిగే పాతకం గురించి వాళ్ళకి ఎలాగో తెలియదు. అసలు వాళ్ళు అంత లోతుగా ఆలోచించరు. ఆ పాపం గురించి ఆలోచించరు, ఆ నష్టం గురించి ఆలోచించరు, అవేమీ ఆలోచించరు. కానీ వాళ్ళు పట్టించుకోకపోయినా పనికి మాలిన వాళ్ళే అయినా మనకి తెలుసు కదా, మనం కాస్త ఆలోచించగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళం కదా, కాస్త వివేక శక్తి ఉన్నవాళ్ళం కదా. కాబట్టి ఓ జనార్దన కృష్ణ, కుల నాశనము వలన కలుగు దోషము, కష్ట నష్టాలు, పాపము ఇవన్నీ చక్కగా తెలిసిన మనము ఇలాంటి అనర్థానికి, ఈ పాపాలకు దూరంగా ఉండడానికి ఎందుకు ఆలోచించకూడదు అంటున్నాడు అర్జునుడు ఈ శ్లోకంలో. వాళ్ళకి ఎలాగో తెలియదు. వివేకం ఎప్పుడు పనిచేస్తుంది చెప్పండి? స్వార్థం లేకుండా ఉంటే, కపటం లేకుండా ఉంటే చక్కగా వివేకం పనిచేస్తుంది. మంచి ఆలోచనలు వస్తాయి. ఇది తప్పు లేదా ఇది కరెక్టు, ఈ పని చేయడం వలన ఈ దోషం కలుగుతుంది, ఈ నష్టం కలుగుతుంది, కాబట్టి మనం ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే ఈ పని చేయడం వలన మనకి ఆనందం కలుగుతుంది, ప్రయోజనం కలుగుతుంది, 10 మందికి ఎవరికి కూడా అనర్థం కలగకుండా ఉంటుంది, ఎవరు నష్టపోకుండా ఉంటారు. ఈ యుక్తాయుక్త విచక్షణ ఎవరికి కలుగుతుంది? వివేకవంతులకు కలుగుతుంది. గుర్తుపెట్టుకోవాలి. స్వార్థపూరితమైన బుద్ధితో ఉన్న వాళ్ళకి వివేకము జాగృతమవ్వదు, పని చేయదు. వివేకంతో ఆలోచించే శక్తి, ఆ వివేక శక్తిని నష్టపోతారు. ఎంతసేపు ఉన్నా కూడా ఇప్పుడు నేను అనుకున్నది నేను సాధించాలి, నా కోరిక నెరవేరాలి, ఎలా అయినా సరే, ఎవరు నష్టపోయినా, ఎంత అనర్థం జరిగినా సరే నేను కోరుకున్న నా కోరిక నెరవేరాలి, ఈ ఆలోచనలతోటి స్వార్థపరులు ఉంటారు. వాళ్ళ భావజాలం అలా ఉంటుంది. కానీ వివేకవంతులు అలా ఆలోచించరు. వాళ్ళకు యుక్తాయుక్త విచక్షణ ఉంటుందన్నమాట. ఏమి చేస్తే మంచిది క్షేమము, ఏమి చేస్తే అనర్థం వాటిల్లుతుంది, వీటి గురించి చక్కని వివేకం ఉంటుంది, ఆలోచించగలిగిన విచారించగలిగిన శక్తి ఉంటుంది. కాబట్టి అర్జునుడు కృష్ణుడితో ఏమంటున్నాడంటే, కుల నష్టం జరగడము, వంశాలన్నీ తుడిచిపెట్టుకుపోవడము, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోవడం, ఇవన్నీ కూడా యుద్ధం వల్ల జరుగుతాయి కదా. యుద్ధం వల్ల క్షత్రియులందరూ చనిపోతారు కదా. ఈ విధంగా క్షత్రియ కులం నష్టమవుతుంది. ఎన్నో వంశాలు, క్షత్రియ వంశాలు అందరూ మగవాళ్ళే వచ్చున్నారు.
కొడుకులు కుర్రవాళ్ళు వచ్చారు, తండ్రులు వచ్చారు, తాతలు వచ్చారు, మగవాళ్ళందరూ యుద్ధంలోనే ఉన్నారు. వీళ్ళందరూ పోయిన తర్వాత ఇంకా క్షత్రియ కులంలో పిల్లలు ఎలా పుడతారు మగవాళ్ళందరూ పోతే? ఆలోచించండి. ఆ విధంగా కంప్లీట్గా క్షత్రియ కులమే పోతుంది, వంశాలు పోతాయి, కుటుంబాలు నశించిపోతాయి, తర్వాత తరము తయారు కాలేదు సంతానోత్పత్తి కాకపోతే. ఇన్ని అనర్థాలుండి ఈ కులం నాశనం చేయడానికి ఈ పాపానికి ఒడిగట్టిన వాళ్ళం మనమవుతాము అన్న విషయము ఆ ఎదురుగా ఉన్న స్వార్థపరులకి, ధార్తరాష్ట్రాదులకి తెలియకపోయినా సరే మనకి తెలుసు కదా స్వామి. కాబట్టి మనం ఆలోచించే విషయం గురించి ఈ యుద్ధానికి, ఈ హింసకి ఎందుకు దూరంగా ఉండకూడదు అని అర్జునుడు పాపము చాలా బాధతోటి దయతోటి వీళ్ళందరినీ యుద్ధంలో మట్టుబెట్టడానికి చేతులు రాక ప్రాధేయపడి కృష్ణ పరమాత్మను అడుగుతూ తనకు వచ్చిన ఆలోచనలు వచ్చినట్టుగా కృష్ణుడు ముందు ఉంచి కృష్ణ పరమాత్మను కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ శ్లోకం సారాంశం సరే, దీంట్లో మనము తెలుసుకోవాల్సిన విషయం కూడా ఇంకొకటి ఉందన్నమాట. చాలామంది ఈ రోజుల్లో పిల్లలని కనడం ఆలస్యం చేస్తున్నారు. కెరీర్లో ముందుకు పోవాలనో, ఇంకా స్థిరపడలేదనో, ఇలాగా రకరకాల ఆలోచనలతోటి సంతానం కనడం ఏం పెద్ద గొప్ప విషయం కాదులే అనేసి పోస్ట్ పోన్ చేసుకుంటున్నారు, క్యాన్సిల్ చేసుకుంటున్నారు, వాయిదా వేసుకుంటున్నారు. ఇది చాలా తప్పండి. ఇలాగ ఎవరికి వాళ్ళు వీళ్ళ వ్యక్తిగత సుఖాలు, వ్యక్తిగతంగా వీళ్ళకుండే ఇవన్నీ కూడా చూసుకొని సంతానాన్ని కనడం వాయిదా వేయడము, కనకుండా మానేయడము, కనినా సరే ముక్కి ములిగి ఏదో ఒకరిని కనేసి ఊరుకోవడము, ఇలాగ కానీ కొన్నాళ్ళు చేసుకుంటూ పోతే తర్వాత కంప్లీట్గా ఏమవుతుందంటే ఒక జాతి నష్టమైపోతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. కులాలు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న వర్ణ వ్యవస్థని కాకపోయినా కూడా కుటుంబాలకు సంబంధించిన కట్టుబాట్లు, అలాగే వంశాలు ఇవన్నీ కూడా నశించిపోతాయి, బాగా తగ్గిపోతాయి, లేకుండా పోతాయి. తర్వాత తరము చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళలో కూడా మరలా పెళ్ళి అవ్వడం కష్టంగా ఉంటుంది, ఆడపిల్లలు దొరకడం కష్టంగా ఉంటుంది. ఇలాగా మన ఇష్టానికి మనం స్వార్థపరాయణత్వంతో ఇప్పుడే పిల్లలు ఎందుకులే, అసలు ఇప్పుడే పెళ్ళెందుకులే, ఇప్పుడే పిల్లల్ని కనకూడదు, ఈ విధమైన ఆలోచనలు చేయడము, పోస్ట్ పోన్ చేసే వ్యవహారం ఇలాంటివి కానీ చేస్తే, ఇలాగా అందరూ చాలామంది ఇలా ఆలోచించడం మొదలు పెడితే ఈ విధమైన భావజాలం వ్యాప్తి చెందిందంటే వంశాలు, కుటుంబాలు ఆగిపోతాయి. ఈ గోత్రాలు, ఇంటి పేర్లు మనం ఏమని చెప్పుకుంటున్నామో కొన్నాటికి అవి లేకుండా తుడిచిపెట్టుకుపోతాయి. అలాంటి పరిస్థితులు వస్తాయి. దానివల్ల అనర్థం ఏం జరుగుతుంది, ఇంకా ఏం బాధలు ఉంటాయి, వీటి గురించి కూడా ఏ ఇబ్బందులు వస్తాయి, వీటి గురించి కూడా అర్జునుడు తర్వాత శ్లోకాల్లో మాట్లాడతాడండి. ఖచ్చితంగా మనం తెలుసుకొని తీరాలి. భారతీయ సమాజానికి కుటుంబ వ్యవస్థ ఎందుకు, వివాహం ఎందుకు, సంతానోత్పత్తి ఎందుకు, పిల్లలు ఎందుకు అవసరము, ఎందుకు కనీసం ఇద్దరినైనా కనాలి, ఎందుకులే ఈ పిల్లల్ని కనడం ఈ బాధబంది ఇబ్బంది అనేసి పిల్లల్ని కనకుండా ఆపేస్తే ఏం జరుగుతుంది, ఎంత తీవ్ర ఉపద్రవాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా అర్జునుడు తర్వాత శ్లోకాలు వివరిస్తాడు. ఖచ్చితంగా విని భారతీయులు తెలుసుకోవాలి. మిగతా దేశస్తుల విషయం మనకు అనవసరం, కానీ భారతీయ సమాజంలో తర్వాత తరాలు ఏర్పడము, వారసులు, తర్వాత తరం పిల్లలు ఏర్పడటం, ఇవన్నీ కూడా ఎంత అవసరమో, లేకపోతే ఎక్కడి నుంచి ఎక్కడికి కనెక్షన్ ఉంటుంది, ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా అర్జునుడు మాట్లాడతాడు. ఖచ్చితంగా తెలుసుకోవాలి, కుటుంబాల్లో పాటించి తీరాలి. అలా పాటిస్తేనే వంశము, మీ గోత్రము, మీ ఇంటి పేర్లు ఇవన్నీ కూడా 10 కాలాల పాటు చల్లగా సురక్షితంగా ఉంటాయి, కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. భగవంతుడి ఆశీర్వచనము, పితృదేవతల ఆశీర్వచనం కూడా లభిస్తుంది. వీటన్నిటి గురించి అర్జునుడు తర్వాత శ్లోకాలు కూడా మాట్లాడతాడు. ఖచ్చితంగా మనం తెలుసుకొని తీరాలి. భారతీయ సమాజ అభ్యున్నతికి, భారతీయ కుటుంబ జీవన విధానానికి ఇప్పుడు అర్జునుడు చెప్పే ఈ శ్లోకాలు చాలా అవసరం. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం అందరూ. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.